Welcome to TG24TV. నేను మీ దివ్య. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలో సెట్విన్ శిక్షణ కేంద్రంలో కుట్టు machine centre, beautician centre, computer lab, ITI mechanics సంబంధిత సెంటర్ను మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రారంభించారు. స్వయంగా కుట్టు మిషన్ పై కూర్చొని శిక్షణ కేంద్రాన్ని ప్రారంభించారు. అనంతరం మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ హుస్నాబాద్ పట్టణంలో సెట్విన్ చైర్మన్ గిరిధర్ రెడ్డి ఆధ్వర్యంలో సెట్విన్ శిక్షణ కేంద్రాన్ని ప్రారంభించడం జరిగిందని, హైదరాబాద్లో 19 జిల్లాల్లో 4 సెట్విన్ శిక్షణ కేంద్రాలు ఉన్నాయని అన్నారు.
కొత్తగా 5 శిక్షణ కేంద్రాలు రాబోతున్నాయని, జహీరాబాద్, హుస్నాబాద్లో కొత్తగా వచ్చాయన్నారు. మహిళలు ఇంట్లోనే కూర్చుని ఆదాయం పెంచుకోవడానికి వివిధ రకాల శిక్షణ ఇక్కడ ఇవ్వబడుతుందని తెలిపారు. ఇక్కడ హుస్నాబాద్ ప్రాంత మహిళలు వారి కాళ్ల మీద వారు నిలబడేలా తయారు కావాలన్నారు.
గౌరవ మంత్రివర్యుల చేతుల మీదుగా గ్రంథాలయ సంస్థ చైర్మన్.
గ్రంథాలయ చైర్మన్ ఇలా నైపుణ్యం పెంచాల్సిన అవసరం తర్వాత ఇప్పుడు మన ఇక్కడ అందరూ సద్వినియోగం చేసుకొని నైపుణ్యం చేస్తారని ఆశిస్తూ మరొకసారి సార్కి వీళ్ళందరికీ ధన్యవాదాలు.
బీసీ రవాణా శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారికి, మరి అదేవిధంగా గిరిధర్ సార్ గారికి, ఈ యువజన అందరికీ మరియు అధికారులందరికీ కూడా, ప్రజాప్రతినిధులందరికీ, వివిధ
ఇలా పెరుగుతున్నటువంటి వ్యాపార లావాదేవీలల్లా అంత అకౌంటింగ్ అంతా కంప్యూటరీకరణ అయిన తర్వాత కంప్యూటర్ ఇంటర్మీడియట్ సిఈసి తీసుకున్న వాళ్ళు కానీ, డిగ్రీలో బీకామ్ చదువుకున్న వాళ్ళు ఈ కంప్యూటర్ అకౌంటింగ్ ప్యాకేజ్ సిస్టమ్ మీద కమాండ్ వస్తే ఎక్కడ పనిచేసుకున్నా ఇలా ఉద్యోగం దొరికే పరిస్థితి. బ్యూటీషియన్ సంబంధించి మారుతున్న కాలానికి అనుగుణంగా శరీరాన్ని రక్షించుకోవడానికి సంబంధించి కొన్ని మెలకువలు నేర్పుతూ ఊర్లలో కూడా తక్కువ ఛార్జీలతోటి మహిళలు ఆరోగ్యంగా ఉండడానికి కానీ, లేదా ఇతరత్ర కొంత ఆ యొక్క బ్యూటీ పార్లర్ ద్వారా కొంత శిక్షణ పొంది ఉపాధి పొందేటువంటి అవకాశం కూడా ఉంటుంది. దాని తర్వాత ఊర్లలో ఫ్రిడ్జ్ ఖరాబ్ అయినా, మోటార్ ఖరాబ్ అయినా, ఫ్యాన్ ఖరాబ్ అయినా, లైట్ పోయినా, ఎలక్ట్రికల్ పరంగా కూలర్ ఖరాబ్ అయినా అవి కూడా ఇబ్బంది అవుతున్నటువంటి పరిస్థితుల్లో గ్రామాల్లో ఉన్నటువంటి నిరుద్యోగ యువత, ముఖ్యంగా ఇది మగవాళ్ళ కొరకు కేటాయించబడ్డది. ఇవన్నీ కూడా వచ్చి ట్రైనింగ్ తీసుకునే అవకాశం కూడా ఇక్కడ ఉంది. పైన అంటే కుట్టు మిషన్లకు సంబంధించిన ఇష్యూ కావచ్చు, లేదా కంప్యూటర్కి సంబంధించి ఇష్యూ కావచ్చు, బ్యూటీ పార్లర్కి సంబంధించి కావచ్చు, లేదా మెకానిక్స్ అయితే ఇలా మనం రోజు వాడే వస్తువులు ఎలక్ట్రానిక్ వస్తువులు ఖరాబ్ అయితే వాటిని కూడా చేసుకోవడంతో పాటుగా ఇంకా కొన్ని కోర్సుల్ని నేను పెట్టమని చెప్పినాను. ఆ కొన్ని కోర్సులు ఇంకా కూడా మీరు వీటిని సక్సెస్ చేస్తే అందరూ వచ్చి ఎన్రోల్ చేసుకొని ఇక్కడ ట్రైనింగ్ పొందితే వాళ్ళందరికీ కూడా భవిష్యత్తులో ఉద్యోగాలు కల్పించేటువంటి విధంగా కూడా నేను చర్యలు తీసుకుంటాను. మీ అందరి ఆశీర్వచనంతో ఎమ్మెల్యే మంత్రి అయినా. కానీ ఎవరు ఉద్యోగానికి వచ్చినా హుస్నాబాద్లోనే కావాలంటారు, పక్కకు సిద్దిపేట పోమంటే కూడా సిద్దిపేట పోవాలని అంటారు. మరి ఒక్కడే హుస్నాబాద్ ఎన్ని ఉద్యోగాలు దొరికితే చెప్పరు మీరు. చాలా ఉద్యోగాలు చేయగలుగుతాను నేను ఎక్కడన్నా నాకున్నటువంటి శక్తిని ఉపయోగించి తెలంగాణ మొత్తంలో ఆర్టీసీ పరంగానో, రవాణా శాఖ పరంగానో, బీసీ వెల్ఫేర్ శాఖ పరంగానో, ఇతరత్ర సహకార మంత్రులైనటువంటి కొన్ని పెద్దల సహకారంతో ఎక్కడైనా ఉద్యోగాలు ఇప్పగలుగుతా. కానీ మేము ఇంటికాడ కూర్చున్నా కానీ ఉద్యోగాలు ఏమంటే కొంచెం నాకు ఇబ్బంది అవుతుంది, దాన్ని అర్థం చేసుకోవాలి తప్ప ఎవరైనా బయటకు పోయి ఉద్యోగాలు సెక్యూరిటీ గార్డు కావచ్చు, ఆర్టీసీలో సపోజ్ సెక్యూరిటీ గార్డు నేను ఉద్యోగం ఇస్తా. ఇప్పుడేం డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఎంట్రన్స్ ఉంటుంది, కాంట్రాక్ట్ బేస్ మీద ఇచ్చే ఉద్యోగం నేను హుస్నాబాద్లో చేస్తా అంటే ఎంతమందిని పెట్టారు హుస్నాబాద్లో? ఎవరు అర్థం చేసుకోవాలి. కాబట్టి దయచేసి ఉద్యోగాలు కావాలనుకుంటే వాళ్ళు వేరే ప్రాంతాలు పోయి చేయగలుగుతారు అనుకుంటే ఇక్కడ ఉన్నది ఇచ్చుకుంటూ కొంత వృద్ధాప్యులైన తల్లిదండ్రులు ఉన్న వాళ్ళకి ఇక్కడ ప్రాధాన్యత ఇస్తూ మిగతా వాళ్ళకి అక్కడిక్కడ ఉద్యోగాలు ఇచ్చేటువంటి అవకాశం తీసుకుందాం. అది కాక మా కాళ్ళ మీద నిలుచుకోవాలి, నా కుటుంబాన్ని నిలబెట్టాలి, నా భర్తకు సహకారం ఉండాలి, పిల్లలు చదువుకోవడానికి నేను కూడా తల్లిగా నా బాధ్యత నెరవేర్చాలి, స్వయంగా ఉపాధి అవకాశాలు పెంచుకోవాలి. మహిళా సంఘాల ద్వారా కూడా వడ్డీ లేని రుణాలు ఇస్తా ఉన్నాం. మహిళా సంఘాల ద్వారా కూడా అనేక పథకాలను మా పట్టణంలో మా శాఖలో ఒక మల్లేశం అని చెరుపు తరపున ఒకటి పెట్టుకున్నాం. మీ సంఘాల దగ్గరకు వస్తాడు, వాడవాడకు వస్తాడు, లేదా మా ఆఫీసులో ఉంటాడు. దయచేసి ఏమేమి స్కీములు ఉన్నాయి అన్ని స్కీమ్స్ కూడా మీకు అవగాహన చేయిస్తాడు. మహిళలు హుస్నాబాద్ నియోజకవర్గంలో ప్రతి మహిళ ప్రభుత్వం తరఫున ఏదో ఒక పథకం పొందాలి. దానికి సంబంధించి ఆయనే, నేను, మీరు, ఇక్కడ ఉన్నటువంటి మొత్తం ప్రజాప్రతినిధులందరూ కూడా రాజకీయాలకు అతీతంగా మనం ఈ బాధ్యత నిర్వహించాలని సందర్భంగా కోరుతాను. దయచేసి ఆలోచన చేయండి. ఈ రోజు ఈ సంస్థ ద్వారా, ఈ సంస్థకు సంబంధించి కూడా గతంలో పెద్ద కార్యక్రమాలు లేకుండే గిరిధర్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఓల్డ్ సిటీలో ఉన్నటువంటి సెట్వీన్ కార్యాలయానికి నేను పోయినా, వాళ్ళందరికీ చెప్పినాం ఈ సెట్వీన్ అనేటువంటి సంస్థను ఎండి వేణుగోపాల్ గారు కూడా చాలా సానుకూలంగా పనిచేసే వ్యక్తి. ఈ అన్న మానాల మోహన్ రెడ్డి ఇప్పుడు శివయ్య గారి దగ్గర ఉన్న ప్రోగ్రాంకు కోఆపరేటివ్ యూనియన్ రాష్ట్ర చైర్మన్ వారు కూడా ఈరోజు ఈ ప్రోగ్రాంలో పాల్గొంటా ఉన్నారు. ఆర్టీఓ గారు ఉన్నారు, లైబ్రరీ చైర్మన్ గారు ఉన్నారు, మున్సిపల్ చైర్మన్ గారు ఉన్నారు, వైస్ చైర్మన్ గారు ఉన్నారు, ఈ ఏరియా కార్పొరేటర్ రత్నమాల గారు ఉన్నారు, ఫ్లోర్ లీడర్ పద్మక్క గారు ఉన్నారు, వేదిక మీద కార్పొరేటర్ ఉన్నారు, పాత్రికేయులు ఉన్నారు, పట్టణానికి సంబంధించిన ముఖ్యులు ఉన్నారు, చదువుకుంటున్న చెల్లెలైన విద్యార్థినులు ఉన్నారు, ఈ పట్టణానికి సంబంధించిన తల్లులందరూ ఉన్నారు. దయచేసి ఈ సెట్విన్ కార్యాలయంలో ఇంకొక సెక్షన్ ఏర్పాటు చేయాలనంత వచ్చి శిక్షణ పొందండి. తప్పకుండా అన్ని రకాల సహకారం అందించడానికి ఇంకా రేపు ట్రైనింగ్ నడవంగా వారు మేడం చాలా ఇంట్రెస్ట్ తీసుకొని తను ఇక్కడ బాధ్యత వహిస్తుంది. సెట్విన్లో చాలా కాలం ఎంపీ ఉన్నప్పటి నుంచి కూడా తెలుసు. ఇక్కడ.